Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. సో ఫ్రెండ్స్, మన ఇంట్లో వచ్చేసి చిన్నపిల్లలు కానీ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకెవరైనా కానీ ఒక ప్రశ్న వేస్తుంటారు అన్నట్టు. ఎందుకనంటే భారతదేశంలో ఎన్ని జంతువులు ఉండగా పులిని ఎందుకు జాతీయ జంతువుగా ప్రకటించారు అనేటువంటి ప్రశ్న అనేది కూడా ప్రతి ఒక్కరికి వస్తుంది. అయితే ఎందుకు జాతీయ జంతువుగా దీన్నే ప్రకటించారు అంటే 1972 నవంబర్ 18వ తేదీన వచ్చేసి ఏంటంటే అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఏం చెప్పిండు అంటే ఈ జాతీయ జంతువుగా వచ్చేసి ఏంటంటే పులిని చేయడం అనేది కూడా జరిగింది. నేషనల్ యానిమల్గా టైగర్ అనేది రాయల్ బెంగాల్ టైగర్ను మేము చేస్తున్నాం అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రశ్న ఏంటి అని అంటే భారతదేశంలో ఎన్ని జంతువులు ఉండగా పులిని ఎందుకు? అయితే ఏంటంటే ఆ పులుల అడవికి రాజు అయినటువంటి సింహాన్ని వదిలిపెట్టేసి పులిని ఎందుకు చేసిరు అని అంటే ఏంటంటే పులికి వచ్చేసి ఏంటంటే మనకెంతో అవినాభావ సంబంధం అనేది ఉంది. ఎందుకంటే భారతదేశంలో వచ్చేసి పులులు వచ్చేసి దాదాపుగా 18 రాష్ట్రాలలో అందుబాటులో ఉండడం జరిగింది. కేవలం సింహాలు మాత్రం ఏంటంటే కేవలం గుజరాత్ రాష్ట్రంలో మాత్రమే అందుబాటులో ఉండడం అనేది జరిగింది. ఇంకా వచ్చేసి ఏంటంటే ఈ పులులు అయితే ఏవైతే ఉంటాయో ఇవి ఇండస్ సివిలైజేషన్లో వచ్చేసి ఏంటంటే అప్పుడు వాడినటువంటి నాణాలు ఉంటాయి కదా, ఆ నాణాల పైన కూడా ఏంటంటే ఈ పులులకు సంబంధించినటువంటిది బొమ్మ ఉందని చెప్పేసి కూడా చెప్తారు అన్నట్టు. అయితే స్వతంత్రానికి పూర్వం వచ్చేసి భారతదేశంలో ఉన్నటువంటి పులుల సంఖ్య ఎంత అంటే దాదాపు 40,000 పులులు ఉండడం జరిగింది. అయితే తర్వాత కాలంలో 1970 ఆ టైంకి వచ్చే వరకల్లా ఈ సంఖ్య ఎంతకు వచ్చిందని అంటే 2000కు రావడం అనేది జరిగింది. అయితే 40,000 నుంచి 2000కు సంఖ్య తగ్గడానికి ఈ పులులను ఎక్కడికి పోయినాయి అంటే రకరకాల కారణాల వల్ల ఈ పులులకు సంబంధించిన జాతి అనేది అంతరించిపోవడం జరుగుతుంది. అంటే ఎలా అంటే ఏంటంటే చాలామంది వీటిని వేటాడడం, తర్వాత వచ్చేసి వాటి యొక్క చర్మాన్ని కోసం వాటిని చంపడం, తర్వాత వచ్చేసి ఏంటంటే ఆ పులులు వచ్చేటువంటి ప్రాంతాలలో కొంతమంది రైతులు వచ్చేసి కరెంట్ ఫెన్సింగ్ పెట్టడం, ఇలాంటి యాక్టివిటీస్ వల్ల ఏమైపోయిందంటే పులుల సంఖ్య అనేది తగ్గిపోయింది. కాబట్టి అప్పటి ప్రభుత్వం ఏం చెప్పింది అంటే సేవ్ the tiger అనేటువంటి ప్రాజెక్ట్ అనేది కూడా వీళ్ళు చేపట్టడం జరిగింది. అందుకే వచ్చేసి ఏంటంటే పులిని వచ్చేసి ఏంటంటే జాతీయ జంతువుగా ప్రకటించడం అనేది కూడా జరిగింది. అయితే ఈ కార్యక్రమాన్ని వీళ్ళు స్టార్ట్ చేసే టైంకి వచ్చేసి ఏంటంటే ప్రపంచంలో 75% పులులు అనేవి ఎక్కడ ఉన్నాయనంటే మన భారతదేశంలో ఉండడం జరిగింది. అయితే ఇందిరాగాంధీ వచ్చేసి ఏంటంటే దాదాపుగా 27 టైగర్ రిజర్వ్ కేంద్రాలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. 2024కి వచ్చే వరకల్లా మొత్తం టైగర్ రిజర్వ్కు సంబంధించినటువంటి ఫారెస్ట్కి సంబంధించి అంటే ఎన్ని మొత్తం ప్రజెంట్ 2023 లెక్కల ప్రకారం వచ్చేసి ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి పులుల సంఖ్య ఎంత అంటే 3,167 పులులు అనేది కూడా ఇక్కడ ఉండడం జరిగింది. అంటే ఈ ఆపరేషన్ సేవ్ ఈ ప్రాజెక్ట్ అనేది చేపట్టినప్పుడు 2000కి నుంచి దీన్ని ఏం చేశారు అంటే 3,167కి చేపట్టడం అనేది జరిగింది. అంటే పులుల సంఖ్య పెంచుకుంటూ పెంచుకుంటూ పోవడం అనేది కూడా జరుగుతుంది. అయితే ఇప్పటివరకు వచ్చేసి ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ మొత్తం ఎన్ని ఉన్నాయని అంటే ఏంటంటే మొత్తం 55 ఉండడం జరిగింది. రీసెంట్గా 55 ఎక్కడ స్టార్ట్ చేసిరు అని అంటే ఆ దోలాపూర్ వచ్చేసి ఏంటంటే కార్వల్లి టైగర్ రిజర్వ్ వచ్చేసి ఏంటంటే రాజస్థాన్లో వీళ్ళు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అయితే సింహాలు వచ్చేసి ఏంటంటే ఈ సింహాలు అనే పర్సంటేజ్ అయితే మన దేశంలో తక్కువగా ఉంది. ఒక ఓన్లీ గుజరాత్ ప్రాంతంలోనే ఈ సింహాలు అనేవి కూడా అందుబాటులో ఉండడం అనేది జరుగుతుంది. అయితే సింహాలు వచ్చేసి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉంటాయని అంటే ఏంటంటే ఆఫ్రికాలోనే వచ్చేసి ఏంటంటే ఉత్తర టాంజానియాలో వచ్చేసి ఏంటంటే సింహాలు హైయెస్ట్గా ఉండడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మొత్తం దాదాపుగా 14,500 సింహాలు అనేవి కూడా ఇక్కడ ఉన్నట్టు చెప్పడం జరుగుతుంది. అయితే నెక్స్ట్ వచ్చేసి సింహాల పరంగా వచ్చేసి ఏంటంటే సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి దేశం ఏంటంటే దక్షిణాఫ్రికా. ఇక్కడ వచ్చేసి మొత్తం ఏంటంటే 3,284 సింహాలు అనేవి కూడా ఉండడం జరిగింది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అర్థమైంది కదా జాతీయ జంతువుగా పులిని ఎందుకు ప్రకటించారు అని చెప్పేసి. ఎందుకు అని అంటే ఏంటంటే దాదాపుగా వచ్చేసి ఏంటంటే ఈ పులులు వచ్చేసి భారతదేశంలో వచ్చేసి ఏంటంటే 18 రాష్ట్రాలలో అందుబాటులో ఉన్నాయి. తర్వాత వచ్చేసి ప్రపంచంలో ఉన్నటువంటి పులుల పర్సంటేజ్లో 75% మన దగ్గరనే ఉన్నాయి. ఇంకా వచ్చేసి ఏంటంటే ఇండస్ వ్యాలీ అయితే ఉంది కదా, ఇండస్ వ్యాలీ ఆ టైం లోపల వాడినటువంటి కాయిన్స్ అయితే నాణాలు అయితే ఏవైతే ఉంటాయో ఆ నాణాల మీద వచ్చేసి ఏంటంటే పులులకు సంబంధించినటువంటిది ఉంది. ఇంకా మెయిన్గా చూస్తే ఏంటంటే స్వతంత్రానికి పూర్వం దాదాపుగా ఎన్ని ఉన్నాయంటే దాదాపు 40,000 పులుల వరకు ఉన్నాయి. తర్వాత ఆ సంఖ్య అనేది బాగా తగ్గిపోయింది. కాబట్టి ఈ పులి జాతి అనేది అంతరించిపోకుండా ఉండడానికి అప్పుడు ఇందిరాగాంధీ గవర్నమెంట్ ఏం చేసిందంటే సేవ్ టైగర్ ప్రాజెక్ట్ అనేది చేపట్టడం జరిగింది. అప్పుడు వచ్చేసి 27 మొత్తం టైగర్ రిజర్వ్ కేంద్రాలు. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే వాటి యొక్క సంఖ్య అనేది ఎంత పెంచారంటే 55కు పెంచడం అనేది కూడా జరిగింది. చిట్ట చివరి 55ది ఎక్కడ స్టార్ట్ చేశారంటే రాజస్థాన్లో ఇది ఉండడం జరిగింది. ఇంకా వచ్చేసి ఏంటంటే సింహాలు వచ్చేసి ఎక్కడ అంటే ఏంటంటే తూర్పు ఆఫ్రికాలోనే టాంజానియా దేశం వచ్చేసి ఏంటంటే సింహాలు వచ్చేసి ఎక్కువ పర్సంటేజ్లో ఉన్నటువంటి ప్రాంతం. అక్కడ వచ్చేసి దాదాపు 14,500 సింహాలు అనేవి అక్కడ ఉన్నాయి. తర్వాత వచ్చేసి సెకండ్ ప్లేస్ ఏంటంటే దక్షిణాఫ్రికా. ఇక్కడ వచ్చేసి ఏంటంటే 3,284 సింహాలు అనేది ఉండడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది జాతీయ జంతువుగా పులిని ఎందుకు ప్రకటించారో దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్. ఇంకా ఎవరైనా మీ పిల్లలు కనుక అడిగితే, ఇంకెవరైనా అడిగితే ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. Okay, thank you.